हैदराबाद yeah, में <tem Ash Walker> భారతీయ జనతా పార్టీ నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశం జరిగినప్పుడు ఒక గంట గంటల సేపు మోడీ గారు దేశం గురించి దేశంలో ఉన్న జాతుల గురించి మాట్లాడుతున్నప్పుడు చాలా గొప్పగా మాట్లాడినటువంటి సందర్భం బోరా సమాజం గురించి మాట్లాడారు బోరా సమాజం ఈ దేశం పట్ల ఎంత కమిట్మెంట్తో ఉంటుందో ఎంత సోషల్ బీయింగ్గా ఉంటారో వాళ్ళని చూసి నేర్చుకోవాలి అనేటువంటి మాట చెప్పినప్పుడు ఈ బోరా సమాజం అయింది ఈరోజు రీసెర్చ్ చేసుకునేది మొత్తానికి ఒక బృహ్యులు దీనివల్ల వాళ్ళ జీవన విధానం వాళ్ళు కలిసిమెలిసి ఉండే పద్ధతి చూస్తూ ఉంటుంది అయితే ఈ కాలంలో ఇద్దరు అన్నదమ్ములు కలిసిమెలిసి ఉండలేని ఈ రోజులలో కన్న తల్లికి అన్నం పెట్టని ఈ రోజులలో కలిపించిన నాన్నని ఇంట్లో ఉంచుకొని ఈ రోజుల్లో ఇవాళ వీళ్ళందరూ సమాజం ఎన్ని కుటుంబాలైతే హైదరాబాద్ ఉన్నాయో వాళ్ళందరూ ఇవాళ కూడా ఒకే కిచెన్తో ఉమ్మడి కుటుంబంలో ప్రజలు ఏ విధంగా అయితే పండుకొని తినే సిస్టమ్ ఉంటుంది ఇవాళ మూడు వేల ఐదు వందల జనాభా ఉంది ఇక్కడ ఆల్మోస్ట్ వెయ్యి పదకొండు వందల ఉన్నాయి ఇక్కడ వీళ్ళెక్కడ కూడా వీళ్ళ ఇళ్ళల్లో భోజనాలు వండరు ఇవాళ ఒకటే కిచెన్ గొప్ప వాళ్ళైనా చిన్నవాళ్ళైనా మిడిల్ అయినా అందరూ సమానంగా బతి ఒక కమ్యూన్ సిస్టమ్ ఇవాళ ఇక్కడ చూసిన నిజంగా వీళ్ళు చాలా ఆదర్శవంతంగా ఉంది ఇవాళ మోడీ గారు బోరా సమాజం గురించి వాళ్ళ కుటుంబంగా భావిస్తారు నేను వారు మాట్లాడిన భాష చూసిన మోడీ గారు నేను ప్రధానమంత్రిగా రాలే మీ దగ్గరికి మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా వచ్చినటువంటి మాట ఇవాళ ఉదాహరణ వాళ్ళ విధానం చూసుకున్నారు ఇవాళ వీళ్ళంతా కూడా మోడీ గారు అంటే ఎంత ప్రేమను ఎంత ఆప్యాయత ఉంటుందో వాళ్ళ మాటలు చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది కాబట్టి ఎందుకని మానవ సంబంధాలకి మతాలకు సంబంధం లేదని మానవ సంబంధాలకి కులాలతో సంబంధం లేదని ప్రాంతాలతో సంబంధం లేదని నిరూపించిన సంబంధం మోడీ గారికి బోరా సమాజంలో సంబంధం దీన్ని చూసి నేర్చుకోవాలని చెప్పి కోరుతుంటారు